కార్జం కందనకాయల వేపుడు ఎప్పుడైనా రుచి చూసారా? అదేంటబ్బా పేరు విచిత్రంగా ఉంది అనుకుంటున్నారా? అదేనండి, మన భాషలో స్టైల్గా చెప్పాలంటే chicken liver gizzard fry. అర్థమైంది కదా? కానీ కొంచెం నీచు వాసన వస్తుంది అంటారా? కానీ ఇలా చేసుకుంటే నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కానీ లొట్టలేసుకుంటూ తినాల్సిందేనండి. చాలా బాగుంటుంది. అంతేకాదండి, హెల్త్కి చాలా మంచిది కూడా. ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఏ, బి ట్వెల్వ్ కూడా చాలా ఎక్కువగా ఉండటం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరిగి రక్తహీనత సమస్య నుండి బయటపడచ్చు. అంతేకాదండి, కళ్ళకు కూడా చాలా మంచిది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రుచికరమైన కార్జం కందనకాయల వేపుడిని తయారు చేసేసుకుందాం, వచ్చేయండి. దానికోసం ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడతానండి. నేను చాలా సార్లు చెప్పాను, నాన్ వెజ్ కర్రీస్ లో వేరుశనగ నూనె వేసామంటే నీచు వాసన లేకుండా ఉంటాయి, కర్రీ కూడా చాలా రుచికరంగా ఉంటుంది. నూనె వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగే లోపల మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు, పుచ్చపప్పు, అలాగే గసగసాలు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ లోపు మనకి ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల సేపు వేయించుకోవాలి. మసాలా పేస్ట్ చక్కగా వేగాక ఇప్పుడు ఇందులో మనం కార్జం కందనకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో ఫ్యాట్ కూడా ఉందండి, అందుకే ఆయిల్ అనేది తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టడం వల్ల వాటర్ అనేది బాగా రిలీజ్ అవుతుంది. చూడండి వాటర్ ఎంత బయటకు వచ్చాయో. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఉడికాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కారం, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. కారం వేసాక ఎక్కువసేపు ఏం అక్కర్లేదండి. మూత పెట్టుకున్నామంటే ముక్కకు కూడా ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. చూడండి చక్కగా వేగిపోయింది, మంచి రంగు కూడా వచ్చేసింది. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు చూడటానికి నూనె బాగా ఉన్నట్లు కనపడుతున్నా కానీ చల్లారే కొద్దికి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. నూనె అంతా పీల్ చేసుకుంటుంది. నాన్ వెజ్ కర్రీస్ లో నూనె, ఉప్పు, కారం ఏది తగ్గినా కూడా నీచు వాసన అనేది వస్తుంది, కూర అస్సలు బాగోదు. వీటిలో మాత్రం రాజీ పడకండి. చివర్లో దించే ముందు కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసేసుకుని రెండు నిమిషాలు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే కార్జం కందనకాయల వేపుడు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఇలా రసం వేసుకుని కార్జం కందనకాయల వేపుడు నంజుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. వైట్ రైస్ లోకే కదండి, బిర్యానీ, పులావ్, ఫ్లేవర్డ్ రైస్ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.